గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. గీతాంజలి మరణం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రకంపనలు రేపిన విషయం తెలిసిందే. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఇటు అధికార వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఒకళ్ళ మీద ఒకళ్ళు తీవ్రంగా విమర్శలు చేసుకున్న పరిస్థితి మనం చూసాము. తెలుగుదేశం పార్టీ ట్రోలింగ్ వల్లే గీతాంజలి చనిపోయిందంటూ పెద్ద ఎత్తున వైసీపీ ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. తర్వాత పోలీసులు కూడా కొంతమంది మాట్లాడారు. ప్రస్తుతం దర్యాప్తు అయితే జరుగుతుంది. అసలు ఏం జరిగిందన్న విషయానికి సంబంధించి పూర్తిగా ఆధారాలు సేకరించి దర్యాప్తు అయితే సీరియస్గా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే గీతాంజలి విషయానికి సంబంధించి, గీతాంజలి కేసుకు సంబంధించి డే 1 నుంచి ఏం జరిగిందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మార్చి 5వ తారీఖు గీతాంజలి వైసీపీ మీటింగ్లో తనకు వచ్చినటువంటి ఇంటి గురించి మాట్లాడింది. వైసీపీ మీటింగ్లో గీతాంజలి తనకు వచ్చినటువంటి ఇల్లు గురించి, అలాగే తన కుటుంబంలో అందుతున్న సంక్షేమ పథకాల గురించి చాలా ఉత్సాహంగా మాట్లాడిన వీడియో మనమందరం చూసాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు వల్ల తమ కుటుంబానికి లబ్ధి జరుగుతుంది, ఇల్లు ఒకటే కాదు అమ్మఒడి నాకు అందుతుందని చెప్పారు. దాంతోపాటు ఇంట్లో పెద్దవాళ్లకు పెన్షన్ లాంటివి కూడా అందుతున్నాయని చెప్పి చాలా ఉత్సాహంగా ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో గీతాంజలి మాట్లాడటం చూసాం. ఆ తర్వాత ఆ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవటాన్ని కూడా మనం చూసాం. మార్చి 6వ తారీఖు వైసీపీ ట్విట్టర్లో ఆ వీడియోను పోస్ట్ చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో కూడా సంక్షేమ పథకాలకు సంబంధించి మాట్లాడుతూ, నాకు స్టార్ క్యాంపెయినర్లు ఎవరైతే మన పథకాల లబ్ధి పొందుతున్నారో నా అక్క చెల్లెమ్మలు వాళ్ళే నాకు స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పి చెప్తా ఉంటారు. అది మనకు తెలిసిందే. ఇక్కడ మనం వైసీపీ ట్విట్టర్లో కూడా వైఎస్ఆర్సీపీ స్టార్ క్యాంపెయినర్ అని చెప్పి గీతాంజలి ఫోటో పెట్టి ఆమె మాట్లాడిన వీడియోను ఆ ట్వీట్లో పోస్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక తర్వాత ఏం జరిగిందంటే మార్చి 7వ తారీఖు ఉదయం 11 గంటల సమయంలో గీతాంజలికి రైలు ప్రమాదం జరిగింది. అయితే గీతాంజలికి రైలు ప్రమాదం జరిగిందా, లేకపోతే గీతాంజలిని ఎవరైనా హత్య చేశారా, లేదంటే గీతాంజలి మనస్తాపంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన ట్రోలింగ్ వల్ల మనస్తాపానికి గురై చనిపోయిందా అనే విషయానికి సంబంధించి దర్యాప్తు అయితే లోతుగా జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు, మార్చి 7వ తారీఖు ఉదయం 11 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఇక మార్చి 8 విషయానికి వద్దాం. మార్చి 7 ఉదయం 11 గంటలకు జరిగితే 8వ తారీఖు దీనికి సంబంధించిన సమాచారం ఇక్కడ మీరు చూస్తున్నారు. ఈనాడు పత్రికలో మాత్రం జిల్లా ఎడిషన్లో రైలు ఢీకొని మహిళకు గాయాలు అయ్యాయి అని చెప్పి ఈనాడులో ఒక చిన్న కథనం అయితే ప్రచురితమైంది. కానీ ఇక్కడ మనం సాక్షి పేపర్లో అలాంటి కథనం ఏమీ లేదు. సాక్షి పత్రికలో అదే రోజు ఈనాడులో ఒక చిన్న వార్త వస్తే సాక్షి పత్రికలో మాత్రం గీతాంజలి మరణానికి సంబంధించి ఎలాంటిది ప్రస్తావన లేదు, ఎలాంటి వార్త రాయని పరిస్థితుంది. ఇక్కడ మనం చూస్తున్నాము, గతంలో కూడా చెప్పారు, గీతాంజలి భర్త తను సూసైడ్ చేసుకోవటానికి ముందు ఫోన్లో మాట్లాడింది, నా వల్ల ఇక ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి ఫోన్ పెట్టేసినట్టుగా తెలుస్తుంది. నిజంగా అలా మాట్లాడి ఉంటే కనుక టీడీపీ ట్రోలింగ్ వల్లే ఆమె మనస్తాపానికి గురై చనిపోతే కనుక ఈ విషయం భర్త ఎందుకు బయటపెట్టలేదు, 24 గంటల సమయం తర్వాత రోజు వచ్చే పత్రికలో ఎందుకు ఈ ప్రస్తావన లేదు అన్న ప్రధానమైన డౌట్ కూడా తెలుగుదేశం పార్టీ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది.
ఇక మార్చి 10వ తారీఖు గీతాంజలి ట్రోలింగ్ మొదలుపెట్టిన అజయ్ చౌదరి. ఈ అజయ్ చౌదరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మెంబర్, నారా లోకేష్కు అత్యంత దగ్గరగా ఉన్నటువంటి సజ్జా అజయ్ అని చెప్తున్నారు. సజ్జా అజయ్ ఇక్కడ ఒక పోస్ట్ చేశారు మార్చి 10వ తారీఖున. 5 రూపాయల బ్యాచ్ ఓవర్ యాక్షన్ అని చెప్పి టైటిల్ పెట్టి ఆయన ఈ పోస్ట్ పెట్టారు సజ్జా అజయ్. అయితే యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ట్రోలింగ్ వల్ల చనిపోయిందని చెప్తే, ఇక్కడ ట్రోలింగ్ ఏమో మార్చి 10వ తారీఖున జరిగితే కనుక ఇక్కడ మార్చి 7వ తారీఖు ప్రమాదం జరిగింది. ట్రోలింగ్ జరిగిందేమో అంటే ఈ విషయం తెలియని తెలుగుదేశం పార్టీ ట్రోలింగ్ మొదలుపెట్టింది మార్చి 10. మార్చి 10న ట్రోలింగ్ అయితే ముందే ఎట్లా తెలుస్తుంది, ముందే ఆత్మహత్య ఏ విధంగా చేసుకుంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రధానంగా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఒకవైపు కనిపిస్తోంది. ఇక మార్చి 11న గీతాంజలి మరణంపై క్లారిటీ. అదే రోజు మీడియా ముందుకు గీతాంజలి భర్త వచ్చారు. గీతాంజలి భర్త చెప్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే వాళ్ళ పార్టీ ప్రస్తావన తీసుకురాలేదు, కానీ కొంతమంది పెట్టినటువంటి మెసేజ్ల వల్ల, కొంతమంది చేసినటువంటి వ్యాఖ్యల వల్ల సోషల్ మీడియాలో పదే పదే వాటిని చూసుకుని మదనపడి మనస్తాపం చెంది గీతాంజలి చనిపోయింది, సూసైడ్ చేసుకుందంటూ ఒక ప్రకటన అయితే చేశారు. సో దీని మీద కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము 10వ తారీఖు ఈ విధంగా ట్రోల్స్ జరిగితే, ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో రన్ అయితే పోస్టులు పెడితే అంతకు ముందే చనిపోయినటువంటి వ్యక్తికి ఏ విధంగా దీన్ని అంటగడతారు, అసలు ఈ వ్యాఖ్యల వల్ల, ఈ ట్రోలింగ్ వల్ల చనిపోయిందని చెప్పి ఎట్లా చెప్పగలుగుతారంటూ వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, మార్చి 12వ తారీఖున టీడీపీ ట్రోలింగ్ కారణం అని చెప్పి వైసీపీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేయటం మొదలుపెట్టినటువంటి పరిస్థితి వైసీపీ సైడ్ నుంచి కనిపిస్తోంది. అయితే టీడీపీ ట్రోలింగ్ వల్ల కాదు, గీతాంజలిని సొంత పార్టీ వాళ్లే చంపేశారు. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు ప్రస్తావన తీసుకొస్తుంది తెలుగుదేశం పార్టీ. అసలు రైల్లో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, రైల్లో ప్రయాణం చేయడానికే వెళ్ళారని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు వ్యక్తులే గీతాంజలిని చంపేశారు, చంపేసి తెలుగుదేశం పార్టీ మీద నెట్టేసే కుట్ర జరిగిందని చెప్పి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు ఆరోపణలు చేస్తున్నారు. వైసీపీ మీద ఎదురుదాడికి దిగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రైల్వే పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఈ కోణంలో చేయాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ సీసీ ఫుటేజ్ను పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఆమె ఇంటి దగ్గర నుంచి బయలుదేరే క్రమంలో స్టేషన్ వైపు రావటం కావచ్చు, తను ట్రైన్ ఎక్కిందా లేదా, ఎక్కితే ఒకవేళ ఎక్కడ దిగింది, ఎక్కకపోతే కనుక ఎటు నుంచి ఎటు వెళుతుంది, ఆ సీసీ ఫుటేజ్కు సంబంధించి సమాచారం బయటకు రావాలి. తను ప్రయాణం చేసేటప్పుడు తన వెనకాల ఇద్దరు ఉన్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. ఆ ఇద్దరు ఎవరు, ఒకవేళ సీసీ ఫుటేజ్కి సంబంధించిన రికార్డ్స్ ఉంటే కనుక ఆ ఇద్దరు ఎవరో తెలుస్తుంది కదా, దీన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉందని తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి రైల్వే సంబంధించిన సీసీ ఫుటేజ్ను బయటకు రాకుండా అడ్డుకుంటుంది ఎవరు? ఈ ప్రశ్న కూడా ప్రధానంగా లేవనెత్తున్నారు. ముఖ్యంగా ట్రోలింగ్ చేయటానికి ముందే ప్రమాదం జరిగిందని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. సో దీనికి సంబంధించి కొంత క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తుంది. మరోవైపు పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, ఆ రోజు సంక్షేమ పథకాలు అందిని అని చెప్పి ఉత్సాహంగా మాట్లాడుతున్నటువంటి గీతాంజలి ఆ రోజు ఆ వీడియో చేయకుండా ఉంటే గనక, ఆ రోజు ఒక ఛానల్తో మాట్లాడకపోయి ఉంటే గనక ఈరోజు బతికి ఉండేదని చెప్పి కొంతమంది పోలీసులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఒక క్లారిటీ అయితే రావాల్సిన అవసరం కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నట్టుగా ఇద్దరు వ్యక్తులు గీతాంజలి వైపు ఉన్నారు, గీతాంజలి ప్రయాణంలో భాగస్వాములై ఉన్నారు, మరి గీతాంజలిని చంపింది ఆ ఇద్దరేనా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ బయటకు తీయండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. టీడీపీ ట్రోలింగ్ వల్ల అని చెప్తున్నారు. టీడీపీ ట్రోల్ ఎప్పుడు చేయటం మొదలుపెట్టింది, ఆ టైంని తీసుకోండి. గీతాంజలి ఎప్పుడు చనిపోయింది ఆ టైంని తీసుకోండి, రెండింటిని బేరీజు వేసి దర్యాప్తు చేయండి, నిజంగా ట్రోలింగ్ వల్లే చనిపోయిందా లేదా తెలుస్తుందని చెప్పి అంటూ ఉన్నారు. మరోవైపు భర్త ఎవరైతే ఉన్నారో ఆ భర్తను కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. చనిపోయిన తర్వాత, తన ప్రమాదం జరిగిన తర్వాత పోలీసులకు కంప్లైంట్ చేయడంలో ఎందుకు తాత్సారం జరిగింది, ఎందుకు ఆలస్యం జరిగింది, అప్పుడే ట్రోలింగ్ వల్ల చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది, ఇలాంటివి అనుమానాలు ఉంటే కనుక ఎందుకు బయట పెట్టలేదు, వెంటనే పోలీసులకు కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రధానంగా ఈ ప్రశ్నను లేవనెత్తుతున్నారు. ఆడబిడ్డ చావును అడ్డం పెట్టుకుని ఇంత నీచంగా దిగజారుతారా, ఇలాంటి రాజకీయాలు చేస్తారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ నుంచి ఉంది. అయితే మరోవైపు వైసీపీ సోషల్ మీడియా కూడా దీన్ని పెద్ద ఎత్తున తిప్పికొడుతున్న పరిస్థితి ఉంది. గతంలో కూడా కొన్ని అనుభవాలు ఉన్నాయి. ఎవరైతే సంక్షేమ పథకాల లబ్ధిదారులు చెప్పినటువంటి మాటల్ని గతంలో కూడా ట్రోలింగ్ చేశారు. ఐటీడీపీ సోషల్ మీడియా వేదికగా ఇలాంటి ట్రోలింగ్ చేసి ఆడబిడ్డలని పొట్టన పెట్టుకుని తెలుగుదేశం పార్టీ అని చెప్పి వారు కూడా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విషయాలన్నింటి మీద పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తుంది. ప్రజలు నిజాలు తెలుసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు. సో ఇన్వెస్టిగేషన్ నిష్పక్షపాతంగా నిజాయితీగా జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. అసలు గీతాంజలి విషయంలో ఏం జరిగింది, తాను నిజంగా ట్రోలింగ్ వల్లే చనిపోయిందా, లేకపోతే కనుక ప్రమాదవశాత్తు జరిగిందా, లేదంటే ఎవరైనా నిజంగా హత్య చేశారా, ఆ హత్యకు సంబంధించి ఒకవేళ వాస్తవం అయితే దీని వెనకాల ఎవరున్నారు, పూర్తి స్థాయిలో బయటకు తీయాల్సిన అవసరం అయితే పోలీసు యంత్రాంగం మీద చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది రాజకీయ లబ్ధి కోసం జరిగిందని చెప్పి రాజకీయ ప్రకంపనలు రేగుతూ విమర్శలు చేసుకుంటున్న ఈ తరుణంలో నిజాలు బయటకు రావాల్సిన అవసరం అయితే ఉంది. Thank you very much.